Welcome back to our channel Chocky Chocky Y T channel.
Hi friends.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము బర్త్డే షాపింగ్కి వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఒకవేళ వీలుంటే వీడియో తీస్తాను, లేకుంటే ఇంటికి వచ్చాక చూపిస్తాను మేము తీసుకున్నాము.
మేము మాకు దగ్గరలో ఉన్న మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఆషాఢం సేల్ ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం అన్నట్టు. అక్కడ వన్ కేజీకి సిక్స్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉందట. అలా వన్ కేజీ వర్త్ గల శారీస్ తీసుకుంటే మనకి డైలీ వేర్ శారీ ఒకటి ఫ్రీ ఇస్తారట. ఇక్కడైతే నేను ఎంటర్ అవుతున్నాను. విధార్థని ఎత్తుకొని షాపింగ్ చేయాలంటే సాహసం అనే చెప్పాలి. ఇక నేను వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసాను విధార్థని. తను వీడియో తీసుకుంటూ విధార్థని ఎత్తుకొని చాలానే మేనేజ్ చేశాడు. గ్రేట్ అనే చెప్పాలి. ఇక్కడ నేను కొత్తగా ఏమైనా డిజైన్స్ వచ్చాయా అని చూస్తున్నాను, నచ్చితే తీసుకుందాం అన్నట్టు. నాకైతే ఎక్కడ డిజైన్స్ నచ్చలేదు సరిగ్గా. ఇక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్, టాప్స్, అలాగే డ్రెస్ మెటీరియల్స్ అన్ని రకాలు ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే వర్త్ అనే చెప్పచ్చు. ఇక్కడ నాకు నచ్చిన శారీస్ ఏమో చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. మా హస్బెండ్ ఏమో తీసుకో తీసుకో పర్లేదు అంటున్నాడు. నాకేమో మనసు రావట్లేదు. ఈ శారీ అయితే నచ్చింది కానీ ప్రైస్ ఎక్కువ అని వదిలేసాను. ఈ ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను, దాన్ని పట్టుకొని తిరుగుతున్నాను. దీనికన్నా బెటర్ ఏదైనా దొరికితే దీన్ని పక్కన పెట్టేద్దాం అన్నట్టు చూస్తున్నాను. కానీ నాకు ఏది వర్త్ అనిపించలేదు. నాకు నచ్చినవి ఎక్కువ ప్రైస్ ఉంటున్నాయి. సో ఇక ఏదో ఒకటి తీసుకుందాం అన్నట్టు పట్టుకున్నాను. ఇక్కడ తిరగాలంటే ఓపిక, టైం ఉండాలి. నాకు చాలా హెడేక్ వస్తుంది అప్పటికే. ఎక్కడ విధార్థ ఏడుస్తాడో అని భయంగా కూడా ఉంది. సర్లే అని ఒక రౌండ్ అయితే వేద్దాం అన్నట్టు చూస్తున్నాను. శారీస్ నాకు ఎక్స్పెన్సివ్ అనిపించాయి. ఒక శారీని అయితే చూసాను, నాకు నచ్చింది. కానీ ఇక్కడ నేను బోర్డు చూసి షాక్ అయ్యాను. సర్లే అని వదిలేసాను. ఇక్కడ ఒక శారీని చూస్తున్నాను చూడండి. ఆ శారీ చూసాను, బోర్డు చూసాను, షాక్ అయ్యాను. సర్లే అని ఇక్కడ వదిలేసి టైం లేట్ అయిపోతుందని ఒక రౌండ్ అయితే వేశాను. ఒక టాప్స్ చూద్దాం అన్నట్టు వెళ్ళాను. టాప్స్ నాకైతే వర్త్ అనిపించలేదు. ఇది నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇవాళ అవుతుందని షాపింగ్ అని అంటున్నాడు. కాదు అనేసి నేను నవ్వుకుంటూ వచ్చేసాను. సర్లే కిడ్స్ అండ్ మెన్స్ వేర్లో ఆఫర్ ఉందని వెళ్దామన్నట్టు వెళ్ళాను. పైకి వెళ్తున్నాము. కిడ్స్ ఫస్ట్ ఫ్లోర్ అట. వెళ్ళాను. అక్కడ కూడా నాకు ఏం నచ్చలేదు. ఇక్కడ నేను తమ్నేల్ కోసం ఫోటో తీయమంటే మా ఆయన వీడియో తీస్తున్నాడు. అట్లుంటుంది మా ఆయనతోని. నాకు కిడ్స్ వేర్ అంత వర్త్ అనిపించలేదు. సర్లే అని కిందికి వచ్చేసాము. తీసుకున్నదన్న బిల్ చేపిద్దామని. ఆ బిల్ కాడ కూడా చాలా రష్ ఉన్నారు.
ఒక ఫీడింగ్ టాప్ని అయితే తీసుకున్నాను. అక్కడ వీడియోని అయితే తీయలేదు. ఇక బిల్లింగ్ చేపిద్దాం అన్నట్టు వెళ్ళాము. ఈ ఆఫర్ మనకు శ్రావణం వరకు ఉంటుందట. ఎవరన్నా వన్స్ విజిట్ చేయొచ్చు. అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ విధార్థ్ ఏడుస్తే ఇబ్బందిగా ఉంటుంది. సర్లే తీసుకున్నామన్నా బిల్ చేపిద్దాం అన్నట్టు వెళ్ళాము. అక్కడ చాలామంది ఉన్నారు బిల్ కౌంటర్ కాడ. అందరినీ దాటుకొని వెళ్ళాను. కానీ అక్కడ ఏమైందంటే నేను తీసుకున్న శారీకి స్టిక్కర్ వేపియాలట. వెయిట్ చేపి వెయిట్ చూసుకొని దానికి ఎన్ని గ్రామ్స్ ఉంటే అంత మనీ అనేది పడుతుందట. ఆ బార్ కోడ్ ఉంటేనే వీళ్ళు ఇక్కడ బిల్ చేస్తారట. సో మళ్ళీ వెళ్ళా వెళ్ళాను శారీ పట్టుకొని. వెయిట్ చూసుకొని స్టిక్కర్ వేపిద్దామని. అక్కడ స్టిక్కర్ అనేది అయిపోయిందట. వెయిట్ చేసాము. వెయిట్ చేపిస్తే అక్కడ నాకు హాఫ్ కేజీ వచ్చింది. హాఫ్ కేజీకి ఎంత అమౌంట్ పడుతుందో అంత అమౌంట్ మనకి బిల్ వస్తుందట. సర్లే అని మళ్ళీ బిల్లు కౌంటర్ కాడికి వెళ్దాం అనుకున్నాను. ఇక్కడ తక్కువ మంది ఉన్నారు మేడం, వెళ్ళండి తొందరగా అయిపోతుందంటే వెళ్ళాను. చూడండి అక్కడ చాలా టైం పట్టింది. అక్కడికి వెళ్ళాను. నేను మిగతా లైనింగ్ అలా తీసుకున్నాను. అవి బిల్ చేశారు. శారీ అనేది కేజీ సెల్లో తీసుకున్నా కాబట్టి అది ఇక్కడ బిల్ చేయరట. అమ్మ ఇక నాకు ఓపిక అనేది అక్కడే పోయింది. తల పట్టేసుకున్నాను. ఇక ఇవన్నా బిల్ చేపిద్దాం అన్నట్టు చేపించాను. ఆ శారీ అనేది ఇక మా ఆయనకి ఇచ్చేసాను, అక్కడ బిల్ చేపియండి అని. సరే అని నేను విధార్థని ఎత్తుకొని అక్కడే కూర్చున్నాను. బిల్లింగ్ కాడ కూడా చాలా టైం పట్టింది. ఇక ఇంటికి వచ్చాకనే వీడియో తీద్దాము ఏమేమి తీసుకుందాం అన్నట్టు అనుకున్నాను. ఇంటికి వచ్చాక వీడియో తీసాను. మా హస్బెండ్కి ఇక్కడ నచ్చలేదు. మళ్ళీ తన కోసం వేరే బయట షాప్ కాడ తీసుకున్నాను డ్రెస్. అది కూడా మీ వీడియోలో పెడతాను చూడండి. నచ్చితే లైక్ చేయండి. మా ఆయన వేరే షాప్లో తీసుకున్నాడు ఈ డ్రెస్. ఇది ఫైనల్. బాగుందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే షాపింగ్ నుంచి బయటకు వచ్చాము. ఇంటికి వచ్చినాక ఏం తీసుకున్నామో చూపిస్తాను. అక్కడ కొన్ని క్లిప్స్ తీసాను, పెట్టాను. ఇంగో ఇది ఫీడింగ్ టాప్ అయితే తీసుకున్నాను ఒకటి. తర్వాత ఇది నా బర్త్డే కోసం అని ఈ డ్రెస్ అయితే శారీ అయితే తీసుకున్నాను. ఆషాఢం సేల్స్లో ఇప్పుడైతే ఆఫర్ ఉంది. బాగుందా చూసి కామెంట్ చేయండి. నాకు బాగుందా? ఇంకా ఇది మా ఆయన షాపింగ్. ఇది అక్కడ తీసుకోలేదు, తనకు నచ్చలేదని వేరే షాప్కి వెళ్ళాను. అక్కడ ఇదొక షర్ట్, ఇదొక షర్ట్, పాయింట్. ఇంతే ఇంతే తీసుకున్నాము. ఇందులో మీకు ఏది నచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.